A premier institute for IIT NEET, number 1 institute in South India, FIITJEE, launching in Karimnagar. IIT NEET orientation program November 9న సాయంత్రం 5 గంటలకి హోటల్ మైత్రి కరీంనగర్. వివరాలకి సంప్రదించండి 9989577757.
భార్యను హతమార్చిన కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. సత్ప్రవర్తనతో జైలు నుంచి విడుదలయ్యాడు. అయినా మారాడా? లేదు. వరుస దొంగతనాలకి పాల్పడుతూ చివరికి పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యాడు. హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. భార్యను హత్య చేసిన కేసులో జైలుకి వెళ్ళాడు ఒక వ్యక్తి. తనకి జీవిత ఖైదు పడింది. కానీ జైలు అధికారులు ఇతని సత్ప్రవర్తన చూసి అతను జైలు నుంచి విడుదల చేయడం జరిగింది. సో జైలు నుంచి విడుదలయ్యాకైనా సరిగ్గా ఉన్నాడా, సత్ప్రవర్తనతో మెలిగాడంటే కాదు, మళ్ళీ సేమ్ అదే వరుస దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు చిక్కి ఇప్పుడు కటకటాల పాలయ్యాడు ఆ వ్యక్తి. మరి ఇంతకెవరా వ్యక్తి, ఏంటా స్టోరీ అనుకుంటున్నారా? ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. జమ్మికుంట పరిధిలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా సిఐ రామకృష్ణ ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా వాళ్ళకు ఒక ఆటోలో ఒక వ్యక్తి పట్టుబడడం జరిగింది. సో అతని నుంచి దగ్గర దగ్గర 8 గ్రాముల బంగారం, ఒక హాఫ్ కేజీ వెండి, ఇంకా ఒక 40,000 దాకా క్యాష్ ని వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదే పనిగా ఆటోలో ఒక గడ్డపారను కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్న పర్సన్ ని విచారిస్తే పర్సన్ నేమ్ వచ్చేసి సారయ్య. ఇతను జమ్మికుంట హౌసింగ్ బోర్డు కాలనీలో నివాసం ఉంటున్నాడు. అయితే 2011లో తన భార్యని హత్య చేయడం జరిగింది సారయ్య అనే వ్యక్తి. హత్య కేసులో అతనికి జీవిత ఖైదు శిక్ష పడింది. అయితే 2011 నుంచి అతను జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. ఈ క్రమంలోనే రీసెంట్లీ 2024లో అతన్ని జైలు నుంచి అతని సత్ప్రవర్తన కింద జైల్లో నుంచి విడుదల చేయడం జరిగింది. మరి సత్ప్రవర్తన కింద బయటికి వచ్చిన వ్యక్తి అదే సత్ప్రవర్తన కలిగి ఉన్నాడంటే లేదు, సేమ్ అదే బాటలో ఇప్పుడు మళ్ళీ చోరీలకు పాల్పడుతూ పోలీసులకి పట్టుబడడం జరిగింది. సో ఈ సారయ్య అనే వ్యక్తి జమ్మికుంట చుట్టుపక్కల ప్రాంతాల పరిధి అన్నింటిలో, ధర్మారం ఈ మండలాలన్నింటిలో కూడా చాలా దొంగతనాలు, వరుస చోరీలు నిర్వహించడం జరిగింది. కళ్యాణ్ జ్యువెలర్స్ లో షటర్స్ తాళం పగలగొట్టి దగ్గర దగ్గర 2 కేజీల వెండి ఆభరణాలు దొంగలించడం జరిగింది. అదే విధంగా 2-3 ఇళ్లలో కూడా దొంగతనం చేసి అక్కడ ఉండే బంగారం కానీ వస్తువులు కానీ దగ్గర దగ్గర 2 తులాల బంగారం, డబ్బులు, ఇలాంటి క్యాష్ ఇలాంటివి కూడా దొంగతనానికి పాల్పడడం జరిగింది. ఇంకా వరుస చోరీలు చిన్న చిన్న ఎక్కడ తాళం వేసిన ఉన్న ఇల్లున్నా కూడా వాటిని పొద్దునంతా ఆటోలో ఈ పర్సన్ రెక్కి నిర్వహిస్తాడు. సో ఆటోలో కస్టమర్లను ఎక్కించుకొని వరుసగా ఏరియాస్ లో తిరుగుతూ అక్కడంతా కూడా ప్రజెంట్ గా మార్నింగ్ అంతా రెక్కి నిర్వహిస్తూ తిరుగుతూ ఉంటాడు. సో నైట్ అయ్యేసరికి ఆ తాళం వేసిన ఇళ్ళనే టార్గెట్ గా చేసి అక్కడ దొంగతనాలకి పాల్పడుతూ ఉండడం జరిగింది పర్సన్. సో ఏకంగా వరుసగా చోరీలు కంటిన్యూగా ఈ పర్సన్ చోరీ చేస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలోనే ఒక స్కూల్లో కూడా దొంగతనం చేయడం జరిగింది. స్కూల్లో ఉండే ల్యాప్టాప్స్ కానివ్వండి, కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులను కానివ్వండి దొంగతనం చేయడం జరిగింది. సో వరుస కంప్లైంట్స్ తో, వరుస చోరీలతో జమ్మికుంట పోలీసులు ఏసీపీ మాధవి గారి ఆధ్వర్యంలో రంగంలోకి దిగి తనిఖీలు నిర్వహిస్తుండగా ఈ ఆటోలో వచ్చిన ఈ వ్యక్తిని తనిఖీలు చేయగా వ్యక్తి దగ్గర ఇంత బంగారం డబ్బులు పట్టుకొని విచారించగా తను చేసిన నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. సో ఈ నేరాలన్నీ చేయడానికి ఉపయోగించిన గడ్డపారని ఎక్కడైనా షటర్ గడ్డపారతో పగలగొట్టి ఇతను నేరాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ పర్సన్ ని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరిగింది. సో ఈ విషయంపై నెటిజన్లు ఇప్పుడు చాలా కామెంట్స్ చేస్తున్నారు. జైలు నుండి భార్యను హత్య చేసి సత్ప్రవర్తనతో జైలు నుండి విడుదలై, సో అలాంటి సత్ప్రవర్తన పెట్టుకోకుండా మళ్ళీ తప్పులు చేసి ఇప్పుడు మళ్ళీ జైలు జీవితం అనుభవిస్తున్నాడు. సో ఇలాంటి వాళ్ళని విడుదల చేస్తే మళ్ళీ ఇలాంటి నేరాల బాటనే పడుతూ ఉంటారు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. అంత భార్యను హత్య చేసిన పర్సన్ జైలుకెళ్ళి జైలు అధికారులు కూడా ఇతని ప్రవర్తన మెచ్చి తనకు ఒక మళ్ళీ లైఫ్ ప్రసాదించి బయటికెళ్ళి హ్యాపీగా బతకండి అంటూ జైలు నుంచి విడుదల చేస్తే వీడు బుద్ధి మార్చుకోకుండా మళ్ళీ సేమ్ అదే వరుస దొంగతనాలకు పాల్పడి చివరికి మళ్ళీ కటకటాల పాలయ్యాడు. సో మొత్తానికి ఈ విషయంలో ఏసీపీ మాధవి గారు ఇతన్ని పట్టుకోవడంలో సహకరించిన సిఐ రామకృష్ణ గారిని అయితే కానిస్టేబుల్ అయితే కానీ వాళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar.
ఐదో నెలలో ఒక కేసు కళ్యాణి జ్యువెలర్స్ అనే దాంట్లో కేసు అయింది. అది తాళం వేసిన షట్టర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతోటి అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది. ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అయింది. ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను. కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షట్టర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి 20,000 రూపాయలు నెట్ క్యాష్ దొంగతనం చేశాడు. తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్కర్స్ ఈ ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్, దీంట్లో కూడా సిల్వరును డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ 4 కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు కూడా రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే, ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక్క చిన్న క్లూని పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళటం జరిగింది. దాంతో ఇతను డిటెక్ట్ అయినాడు. తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులే, జమ్మికుంట నివాసులందరికీ కూడా. జమ్మికుంట పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ 2010లో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద 110/2010 మీద కేసులో జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది. ఇతని పేరు సోమ శారయ్య అలియాస్ స్వయం శారయ్య. ఇతను ఇక్కడే మనకి మోతుకులగూడెంకి సంబంధించిన అతను. జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి, ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే హోమ్ లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు, దాంట్లోనే తిరుగుతాడు. ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసిండు. జైలు ఎట్లా అంటే జైల్లో ఉన్న సంవత్సర కాలంలో ఆయన 10, 12, 13 సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు, కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ 5 కేసెస్లో ఇతన్ని చేశాను. మొత్తం ఇతని నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా సిఐ గారి ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని 1.535 కిలోగ్రామ్స్ వెండి వస్తువులు, 5 గ్రాముల బంగారం ముక్కు పుడకలు మరియు 38,500 రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం. అలాగే అతను ఈ దొంగతనాలు చేయడానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు. ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి, లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతారు. దానిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతని మీద మేము రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. ప్రీవియస్లీ చేసేది ఉంది, ఇప్పుడు కూడా రీఓపెన్ చేసి దాని మీద కొత్త షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇతన్ని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారుగా చెప్తున్నారు, కానీ పూర్తిగా మాకు సంబంధించిన ఆధారాలు లేవు.